Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. లక్షలాది మంది GROUP II అభ్యర్థులు, సో చాలా కీలకమైనటువంటి విషయాలు మీకు ఇక్కడ GROUP II case మొట్టమొదటిగా కేసు వేసినటువంటి వారు ఇక్కడ మీ అందరికీ తెలుసు, నేను మొదటి నుంచి కూడా చెబుతూనే ఉన్నా. సో ప్రస్తుతమైతే రకరకాల మరి టీంలు అయితే కనుక వేశారు, కానీ ఈ కేసు మీద ఒక స్టాండ్తోనూ నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి వారు పార్థసారథి గారు, వారి టీం నాగేంద్రబాబు. సో వీరు మొదటి నుంచి ఈ కేసుని మరి ముందుకు తీసుకుని వెళ్తూ ఎంత అంటే ఈరోజు GROUP II అభ్యర్థులు ఎంత ఎలాగా ఆలోచింపజేసేటువంటి విధానంలోనికి వచ్చారు అన్నది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ పార్థసారథి గారి వారి యొక్క టీము టెలిగ్రామ్ గ్రూపు, అలాగే వాట్సాప్ గ్రూపు మీకు క్రింద డిస్క్రిప్షన్లో వాళ్ళ గ్రూప్ ఉందండి. దయచేసి ప్రతి ఒక్కరూ నిజంగా మీరు యాస్పిరెంట్ అయితే, అలాగే మీరు అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకోవాలి అని అనుకుంటే, ఇక్కడ మీకు ఏదో సొంతంగా తీసుకొచ్చి చెప్పేసినవి ఏవి కావు. సో మీకు కనిపిస్తున్నటువంటి స్క్రీన్ మీద ప్రతీది కూడా పోస్టు కోడు, పోస్టు నేము, అలాగే మొత్తం పోస్టులెన్ని, 77 జీవో ప్రకారంగా ఉన్నటువంటి పోస్టులు ఎన్ని కేటాయించారు, అలాగే ఇక్కడ ఆ ఉమెన్కి ఎన్ని కేటాయించారు, అసలు కేసు దేని గురించి వెళ్తూ ఉంది, ఎందుకని ఎవరు నష్టపోతున్నారు. ఈరోజు నీకు 300 మార్కులకి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, 300 మార్కులకి 250, 240 వచ్చినా నీకు ఉద్యోగం రావట్లేదు అంటే దానికి కారణాలు ఈ నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా నీకు కనబడుతున్నాయి. అర్థమైందా? సో అందుకనే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి పోస్ట్ కోడ్ 1 మల్టీ, ఇక్కడ చూడండి మల్టీ జోనల్ పోస్టులు అనమాట. మల్టీ జోనల్ పోస్టులు ఏవి మీకు చాలా స్పష్టంగా చెప్తుంది. Post code number 1, okay, post code number 1, post పేరు మున్సిపల్ కమిషనర్ అండి, ఇది మున్సిపల్ కమిషనర్. సో మొత్తం మున్సిపల్ కమిషనర్ పోస్టులు ఎన్ని ఉన్నాయ్యా? 4 పోస్టులు. సో 4 పోస్టులు ఉన్నప్పుడు మీకు ఇక్కడ పోస్టు చూడండి, మనకి ఎవరికి ఎన్ని కేటాయించారు 4 పోస్టుల్లోనూ, 4 పోస్టులకు గాను ఉమెన్కి 2 పోస్టులు, ఉమెన్కి మీకు 2 పోస్టులు ఇచ్చారండి. అలాగే ఇక్కడ మనకి డిజేబుల్కి చూడండి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒక పోస్టు. అంటే మీకు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓపెన్ కేటగిరీ, ఆలోచన చేయండి, SC, ST, BC, open category.
ఈ అభ్యర్థులకు నిజంగా మొత్తం అందరు కలిపి ఒక పోస్టు, ఇక్కడ మొత్తం 4 పోస్టుల్లో 75% ఎవరికి వెళ్తుంది అంటే ఒక పోస్ట్ ఏమో పిహెచ్ వారికి, అలాగే 2 పోస్టులకు వచ్చేటప్పటికి ఉమెన్స్ వారికి వెళ్తుంది. అర్థమైందండి? అంటే రోస్టర్ కనుక మనం చూస్తే సాధారణంగా రోస్టర్ 1.5 అబవ్ ఉంటే 2 పోస్టులు, కానీ 1.33, మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 1.33. సో 1.33 ఉంటే 2 పోస్టులు ఎలా కేటాయించగలుగుతారు? అర్థమైందా? అలాగే ఇక్కడ మనకి రోస్టర్ అంటే ఒక పాయింట్ అండి, అర్థమైందా? ఒక పాయింట్, కానీ 0.16. సో 0.16 ఉంటే ఇక్కడ ఒక పోస్ట్ కేటాయించారు. సో ఇక్కడ అభ్యర్థులు ఎలా నష్టపోతున్నారో ఇప్పటికీ నీవు తెలుసుకోకపోతే చాలామంది అభ్యర్థులు నిజంగా మీరు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు. సో కొంతమంది మహానుభావులు ఉంటారు కదండి. సో కొంతమంది మహానుభావులు ఉన్నారు, ఏదో వీడియోలు చేయడం, రకరకాలుగా మీ కోర్సులను అమ్ముకోవడానికి అభ్యర్థుల యొక్క జీవితాలని మీరు ఏ విధంగా ఎలాగా మీరు నడుపుతున్నారు. సో మీకు అన్ని విషయాలు తెలిసినా కానీ ఎందుకని దాచారు? ఇప్పటికీ మీకు తెలియకపోతే చాలా ఇబ్బందులు పడతారు. చూడండి కావాలంటే ప్రతి ఒక్కరూను. అంటే మీకు ఇక్కడ పర్సంటేజ్ టోటల్గా ఉమెన్స్కి 50%? అండ్ ఉమెన్స్ రిజర్వేషన్ ఎంత, ఉమెన్కి రిజర్వేషన్ ఎంత మీకు తెలియంది ఏమీ కాదు కదా. సో ఉమెన్స్కి రిజర్వేషన్ ఎంతో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. సో ఉమెన్స్కి మనకి 1/3 రిజర్వేషన్ 33%, అవునా? సో మరి 50% రిజర్వేషనా అంటే ఉన్న పోస్టులోనా? రెండు అక్కడ 25%, కానీ పిహెచ్ క్యాండిడేట్లకి ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి అది మీకు తెలుసు, 4% కదండి. అంటే ఇక్కడ మీకు ఒక పోస్ట్ వచ్చేటప్పటికి వెళ్ళిపోతుందంటే ఎంతగా మీరు నష్టపోతూ ఉన్నారు, అదేనా? సో ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేయండి. అంటే పూర్తిగా మీకు ప్రతి పోస్టుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే అన్ని పోస్టులు అంటే టోటల్గా అసలు మొత్తం ఎన్ని అలాట్మెంట్ అయ్యాయి, రిజర్వేషన్ క్యాండిడేట్లకి ఉమెన్స్కి ఎన్ని కేటాయిస్తే వారికి ఎన్ని ఇచ్చారు. సో ఇప్పుడు పురుష అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు, ఓపెన్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు, ఇవన్నీ మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా వీళ్ళు చేసినటువంటి పార్థసారథి గారి యొక్క టీము వర్క్ అంటే చాలా నిజంగా ఎక్సలెంట్. సో నేను పొగుడుతున్నానని కాదు, ఇక్కడ చేసినటువంటి ఆ వర్క్ను గురించి చూడండి. కొంతమంది రకరకాలుగా ఉన్నారు, నేను మిగిలినటువంటి వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ బయట జరిగేటువంటి అన్యాయాలు ఎలా ఉన్నాయంటే నిరుద్యోగుల పేరుతో మోసాలు చేసి నిరుద్యోగుల పేరులతో ఉండి అభ్యర్థుల దగ్గర నిరుద్యోగుల దగ్గర సో వారు ఏ విధమైనటువంటి మనీ అనేది కలెక్ట్ చేస్తున్నారనేది నిజంగా చాలా దారుణం. సో ఇక్కడ మీకు మొదటిగా వేసినటువంటి పార్థసారథి గారి యొక్క టీం అని కూడా నేను చెప్పాను, మొదటి నుంచి చెప్పానండి ఇదే పదం. రెండోది చూడండి, జోనల్ పోస్టులు అండి. ఇక్కడ మీకు పోస్ట్ కోడ్ 247 గుర్తుపెట్టుకోండి అయ్యా. పోస్ట్ కోడ్ నేమ్ వచ్చేటప్పటికి పోస్ట్ కోడ్ 2లో సబ్ రిజిస్టర్ జోనల్ జోన్ 1లో 2 పోస్టులు ఉన్నాయి. జోన్ 2లోకి వచ్చేప్పటికి 4 పోస్టులు అండి. జోన్ 4కి వచ్చేటప్పటికి 9 పోస్టులు. అంటే జోన్ 2కి వచ్చేప్పటికి ఇక్కడ ఉమెన్కి ఏమీ లేదు, ఓకే. కానీ మనం ఆలోచిస్తే పిహెచ్ అభ్యర్థులకు ఒకటి ఉంది. జోన్ 2కి వచ్చేప్పటికి మొత్తం మీద సబ్ రిజిస్టర్ 4 ఉంటే ఉమెన్కి 2 పోస్టులు అండి. చూడండి, ఉమెన్కి 2 పోస్టులు. అలాగే జోన్ 4కి వచ్చేటప్పటికి మొత్తం 9 పోస్టులు గాను ఉమెన్కి ఎన్ని పోస్టులు వెళ్ళిపోయినాయి? 4 పోస్టులు అని. ఇప్పుడు మీరు 77 జీవో చూసినా కానీ వీరికి ఎన్ని పోస్టులు వెళ్తాయి? 9 పోస్టులు. మీరు ఆలోచన చేయండి. అదేనా? ఎంత ఇలాగా మీకు క్లియర్గా డేటాగా చక్కగా వీళ్ళు తయారు చేసి చాలా ఇదంతా కూడా కోర్టుకి ప్రతీదీ ఇచ్చారండి. అదేనా? ప్రతీదీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లోనే, ప్రత్యేకంగా ఏది కాదు కదా. సో ఇది ఇంత జరుగుతున్నా కానీ అభ్యర్థులకు ఎందుకు తెలియట్లేదు? అభ్యర్థులు ఎందుకని ఇంకా మీరు ఎక్కడున్నారో ఆలోచన చేసుకోండి. చెబుతున్నాను మిత్రులారా, జోన్ 2లో జోన్ 2లో కానీ 1లో కానీ 4లో కానీ సబ్ రిజిస్టర్ పోస్టులు మీకు అక్కడ చూడండి, వీళ్ళకి ఉమెన్ రిజర్వేషన్లో ఎంత 1.33 ఉండాలి. కానీ వీరికి ఇచ్చినటువంటిది ఎంత? 50% అబవ్ అండి. 50% అంటే పోస్టులు ఉన్న పోస్టులన్నీ వీళ్ళకైతే మిగిలినటువంటి ఓపెన్లో ఉన్నటువంటి పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు, అలాగే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు వాళ్ళ పరిస్థితి ఏంటి? అదేనా ఆలోచన చేయండి. అలాగే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అండి, జోన్ 2లో 9 పోస్టులు ఉన్నాయి. మహిళలకి ఎన్ని వెళ్ళిపోయినాయి? 4 వెళ్ళిపోయినాయి. మహిళలకి ఎన్నండి? 4 వెళ్ళినాయి. అంటే ఇక్కడ మీరు ఆలోచన చేసుకోండి, 4 పోస్టులు వెళ్ళినాయి అంటే ఇంచుమించుగా 44% అండి. ఎంత? 44. సో మీకు మహిళలకి ఈ నోటిఫికేషన్లో గ్రూప్ 2లో దాదాపుగా సో 33% రిజర్వేషన్ ఉండాల్సింది కాస్త ఎంత వెళ్తుంది? 50-44. అంటే ఒకటి ఆలోచన చేయండి అందరూ, దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. అర్థమైందా? అలాగే పోస్ట్ కోడ్ 7 అండి. పోస్ట్ కోడ్ 7 వచ్చేప్పటికి మీకు prohibition excise sub inspectors zone 1లో 37, జోన్ 2లో 42, జోన్ 4లో 44 ఉన్నాయి కదా. సో ఇక్కడ మీరు ఈ పోస్టులు కనుక చూస్తే ఎవరికి ఎక్కువగా ఎక్కడొచ్చినాయి? స్పోర్ట్స్ అభ్యర్థులకు చూడండి, ఇది స్పోర్ట్స్ అభ్యర్థులకి కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. సో దయచేసి మిత్రులారా ప్రతి